హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. అందరూ బాగున్నారండి? నేనైతే బాగున్నాను. ఈరోజైతే మాకు మంగళవారం రోజు మా ఇంటి దగ్గర నడివీధి గంగమ్మకైతే పెట్టుకున్నారనమాట. ఇది వచ్చేసి మంగళవారం మార్నింగ్ టు నైట్ వీడియో అన్నమాట. ఇదైతే మార్నింగ్ అంబలి అయితే పోస్తారనమాట. ఆ అంబలిని ఒక రోజు ముందు నైటే ప్రిపేర్ చేసి పెట్టుకుంటారనమాట. ఎందుకంటే చల్లగా పోయాలి కాబట్టి సోమవారం రోజు ఈవినింగ్ నుంచి చేసి పెట్టుకుంటారు. మంగళవారం మార్నింగ్ అయితే లెవెన్కి లెవెన్ ట్వెల్వ్కి పదకొండు పన్నెండుకి అట్లా వాళ్ళు వచ్చి పిలుచుకొని వెళ్తారనమాట. ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీకైతే తెలియలేకున్న వాళ్ళకైతే ఎలా చేశారు అనేది స్కిప్ చేయకుండా చూస్తే వీడియో క్లారిటీగా అర్థమవుతుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి నేను ఇక్కడ నైటే కాంచి పెట్టుకున్నాను. మార్నింగ్ వచ్చేసి ఇంట్లో హారతి ఇచ్చుకొని తీసుకొని వెళ్తారనమాట. ఇప్పుడైతే నేను ఇంకా దీపం పెట్టుకునేసి కింద వేపాకైతే వేసి ఇలా ముగ్గు పసుపు కుంకుమ అంతా వేసుకొని ఇలా అంబిలైతే పెట్టుకుంటారు. ఇప్పుడైతే చూసారు కదా, అలా సౌండ్ చేసుకొని వస్తారనమాట. వాళ్ళు వచ్చినప్పుడు మేమైతే బయలుదేరాలి. అక్కడ చూసారు కదా, రోడ్లో నడివీధిలో అలా గంగమ్మనైతే పెడతారనమాట. ఇలా ఇంకా అదంతా ప్రాసెసింగ్ చేశాక నేనైతే ఫుల్ వీడియో అయితే తీయలేకపోయినాను. ఇంకా మధ్యాహ్నం వచ్చి పన్నెండు అయింది. ఇంక పూజ అంతా చేసి ప్రసాదాలు అయితే ఇలా పెడతారనమాట. అంబిలి అది వచ్చి పచ్చడి బెల్లం అన్నం అయితే నైవేద్యంగా పెట్టి మనకైతే ఇస్తారనమాట. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఎలా పెట్టుకుంటారనేదని తెలుస్తుంది తెలుస్తుంది. ఇప్పుడు వచ్చేసి మేము అది మార్నింగ్ పెట్టుకున్నాం కదా, అంబిలి అనేది మార్నింగ్ పోసాము. మళ్ళీ నైట్ వచ్చేసి ఇంట్లో తలుగేసుకొని నైట్ మార్నింగ్ వచ్చి వాళ్ళు సౌండ్ చేసి పిలుచుకొని పోయారు కదా, అలాగే నైట్ కూడా వస్తారనమాట. నైట్ కొంతమంది కరువాడు చేస్తారు. కరువాడు అంటే ఎండు చేపలు అన్నమాట. కొంతమంది కొంత సైడు కరువాడులు అంటారు, కొంతమంది ఎండు చేపలు అంటారు. అవి చేస్తారు, పులుసు పెట్టుకుంటారు. కొంతమంది వంకాయ పులుసు, లేకపోతే నాన్ వెజ్ తినేవాళ్ళు, తినని వాళ్ళు అట్లా ఎట్లా చేసుకుంటారనమాట. కొంతమంది చికెన్ మటన్ అలా చేసి వాళ్ళు పెట్టే దాంట్లో పెడతారు. ఇక్కడైతే నేను వచ్చేసి చికెన్ పులుసు పెట్టి రెండు కోడిగుడ్లు ఉడకబెట్టి రైస్ చేసేసి ఇంకా బియ్యపిండి దీపం అయితే పెట్టుకున్నాను అనమాట. ఇలా నట్టింట్లో పెట్టుకునేసి మనం ఇంట్లో కర్పూరం టెంకాయ కొట్టుకొని ఇంకా హారతి ఇచ్చుకొని ఇంకా మనమైతే భోంచేయచ్చు అనమాట. ఇక్కడ పెట్టింది మాత్రం నైట్ వాళ్ళు వస్తారు కదా, అప్పుడు వాళ్ళతో పాటు ఆ పిండి దీపం వెలిగించుకొని ఎత్తుకొని మార్నింగ్ అంబిలి పోసేదానికని వెళ్ళాం కదా, అక్కడైతే ఈవినింగ్ సెవెన్ పైన ఏడు పైన ఎనిమిది అట్లా పెట్టేశారనమాట. దేవుణ్ణి తెచ్చి పెడతారు. పొద్దునైతే పెట్టలేదనమాట, ఇప్పుడు నైట్లో పెడతారు. వాళ్ళు వచ్చిన తర్వాత పదకొండు అట్లా అయిపోతుంది రాత్రి టైము. వాళ్ళు వచ్చేలోపు మేము అంతలోపు ఇక్కడ తలిగేసుకొని మేము టెంకాయ కొట్టుకొని హారతి అయితే తీసుకుంటాము. తీసుకొని మనమైతే భోంచేయచ్చు. భోంచేసినాక వాళ్ళు పదకొండుకి అట్లా వస్తారు కదా, అప్పుడు మనము ఆ పిండి దీపాలు ప్లేట్లో ఉన్నాయి వెలిగించుకొని అప్పుడు వెళ్ళేసి గుడి దగ్గర పెట్టుకొని టెంకాయ కొట్టుకొచ్చుకొని దండం పెట్టుకొచ్చుకోవాలన్నమాట. ఇక్కడ ఇలా పద్ధతి ఇట్లా చేస్తారు ఇయర్లీ వన్ టైం, సంవత్సరానికి ఒక్కసారి. ఇది వచ్చేసి మంగళవారం రోజైతే చేస్తున్నారనమాట. ఈ వీడియో వచ్చి మంగళవారంది, స్కిప్ చేయకుండా చూడండి. నైట్లో దీపం ఆ చీకటికి రాత్రి కదా, అందరి ప్లేట్లో దీపాలు వెలిగించుకొని వెళ్తూ ఉంటారు. చాలా బాగా అయితే ఉంటుందన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చి మేమైతే టెంకాయ కొట్టుకొని దండం పెట్టుకున్నాము. ఇక్కడ మా పిల్లలైతే దండం పెట్టుకుంటున్నారు. ఇంకా మా పాప ఇంకేం చెప్పకూడదు, వాళ్ళ అన్న ఎట్లా చేస్తే అట్లా చేస్తుంది అన్నమాట. ఇంకా నేను వచ్చే సిమ్ ఇలా చేసుకున్నాను నాకు తెలిసినంత పద్ధతిలో. ఇంకా ఇప్పుడైతే ఇలా అది అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చి టైం పదకొండు అయిందండి రాత్రి. ఇంకా రాత్రి వాళ్ళు సౌండ్ చేసుకొని వస్తారు కదా, ఇలా వాళ్ళు ఏం చేసుకుంటారో అలా పెట్టుకొని దీపాలు పెట్టుకొని అయితే ఇలా వెళ్తామన్నమాట. ఇక్కడ సౌండ్ చేసే వాళ్ళు మార్నింగ్ వచ్చారు కదా, వాళ్ళు వస్తారు. వాళ్ళు వచ్చి ఇంక అందరు సందులో అందరినీ పిలుచుకుని పోయే వాళ్ళ. ఇంకా ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇంక అందరు ఒక్కొక్కరు వచ్చేంత వరకు అంతా నిలబడి ఒకటే సైడ్గా ఇలా పిలుచుకొని వెళ్తారనమాట. అక్కడ పొద్దున అంబిలైతే పోసాము కదా, అక్కడైతే ఇప్పుడు దేవుణ్ణి పెట్టి పెట్టేసింటారనమాట. ఇంకా ఇప్పుడు అందరూ ఇలా బయలుదేరేసి రాత్రి పదకొండు టైము. ఇంకా ఇలా గుడి దగ్గర ఇలా అయితే అమ్మవారిని తీసుకొని వచ్చి అక్కడ లోపల ఒక చిన్న ఇదిలాగా కట్టినారు కదా, పొద్దున అంబిలి పోసాము, అక్కడైతే ఇలా కట్టేసి ఉంటారు నైట్. ఇప్పుడు అమ్మవారి విగ్రహం తెచ్చి అయితే అక్కడ పెడతారు. పెట్టిన తర్వాత అంతా రెడీ అయిన తర్వాత ఇంకా ప్రసాదాలు అంతా తెచ్చి చేశారు. నేనైతే ఫుల్ దాకా ఉండలేదండి, ఎందుకంటే ఒకటి అయిపోతుంది టైము. అందువల్ల మా పాప ఇంకా నిద్ర లేచేసింది. అందువల్ల నేనైతే అక్కడ పెట్టేసి రిటర్న్ అయితే వచ్చాను. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అందరు అలా తలుగు తెచ్చి ఇక్కడైతే పెట్టేశారనమాట అమ్మవారి ముందు. ఇంకా లాస్ట్లో అయితే అమ్మవారి పూజ అంతా చేసి ఇలా చేశారనమాట. Thank you for watching.